Hello, hi. First of all wish you all a very happy Diwali. ఇక్కడ ఉంది, వెనక సీట్లో ఉంది.
ఉమ్? ఆ, ఆ.
క్విక్గా అలా ఒక రౌండ్ వేసుకొని వచ్చేద్దాం. హస్బెండ్ ఏమో ఇక్కడ గాలి కొట్టుకుంటున్నాడు. ఇలా మొన్న ఈ గాలి కొట్టే మెషిన్ తెచ్చుకున్నాం. నేను చూడనా ఇక్కడ చెప్పుడు పనిలో ఉంటే అసలు మాట్లాడు వస్తా కదా.
ఏందది? అదిగో ఇరవై ఆరు
ప్రెషర్ ఎంత ఉండాలి?
ముప్పై దాకా వెళ్ళొచ్చు.
ఓకే, థర్టీ ఆపేశారా?
ఆ,
Twenty six to thirty jump అయిపోయింది స్ట్రైట్.
ఆ,
ఇంకొకటి ట్వంటీ ఎయిట్ ఉంది కదా.
ఆ, అది ఓకే, అది పట్టచ్చు మళ్ళీ.
ఓకే, ఓ అది సేమ్ కాదా?
ఆహా. అది అంటే ఇలాంటిదే, వెళ్ళవసరం లేదు.
ఓకే, ఇంకా మనం బయట ఓకే ఓకే ఇంకా మనం బయటకు వెళ్ళాల్సిన పని లేదు.
ఇదిగో ఈ- ఇది ఇందులో కనిపించింది ఎంత ఉందని.
మొన్న పంక్చర్ అయిపోయింది, బాగా కష్టపడ్డాడు పాపం. అప్పుడు టైరే మార్చారు కదా.
టైరే మార్చా.
చాలా బ్యూటిఫుల్ గా ఫాల్ కలర్స్ కనిపిస్తున్నాయి.
అరతీస్తావా ఫోటో ఏమన్నా నన్ను మరి?
ఫోటో తీయాలా?
కమ్.
ఈ చెట్టు దగ్గర
ఆ, బాగుంది లొకేషన్, బాగుంది. అంత సెట్ చేసి ఓకే.
లొకేషన్ ఓకే. వస్తున్నారు, చెట్టే రావట్లేదు
వస్తుందా రావట్లేదా?
రావట్లేదు. అయ్యా ఇప్పుడు రీటేక్. వెయిట్, ఇంకా స్టార్ట్ చేయలేదు. యాక్చువల్లీ ఆ వీకెండ్ మేము ఫాల్ కలర్స్ చూడడానికి దగ్గరలో ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి వెళ్దామని అనుకుంటూ ఉన్నాము. కానీ ఇష్కాకి ఒక క్లాస్ ఉండింది, దానివల్ల వెళ్ళలేకపోయాము. ఇక్కడ ఆ ఫాల్ కలర్స్ చూసినట్లు అయిపోయింది, అందుకే చిన్న ఫోటోషూట్ అలా పెట్టుకున్నాం. ఫొటోస్ ఏం బాలే రాలేదులేండి. అండ్ ఇక్కడైతే చిన్న షాపింగ్, యాక్చువల్లీ దివాళీ స్పెసిఫిక్ అని ఏం కాదు, కానీ అప్పటి నుంచో అనుకుంటూ ఉండింది. ఇంకా ఎలాగో పండగ కదా కదా అని వచ్చాను. సో ఏం తీసుకుంటానో తర్వాత చెప్తాను. దానికన్నా ముందు ఇక్కడ ఫాల్ డెకారు, క్రిస్మస్ డెకార్ అన్నీ ఉన్నాయి. ఫాల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, సేల్లో కూడా ఉండింది. సో ముందు మొత్తం ఒక రౌండ్ వేద్దామని అయితే అనుకున్నాను. బట్ హస్బెండ్కి అంత ఓపిక ఉండదు కదా, అక్కడ కాఫీ షాప్ ఉంటే నేను కాఫీ తీసుకుంటాను నువ్వు చూసిరా అని చెప్పాడు. అబ్బా సూపర్ కదా అనుకున్నా. అండ్ ఇక్కడ చూసారా ఈ కోట్ మాకు పక్క సరిపోతుంది మా ఫ్యామిలీకి. నేను ఇన్స్టాలో ఫోటో పెట్టినప్పుడు చాలామంది రిలేట్ అయ్యారు. ఇంత కోజీ కార్నర్ ఉండి హస్బెండ్ ఒకవేళ కాఫీ ఇష్టము అని చెప్పి అలా వెళ్ళిపోతే ఈజీగా ఒక గంట గంటనైతే కూర్చుంటాడు మాధవ్. కాకపోతే ఫోన్ చేశాడు, రా ఇక్కడేమో తీసుకున్నాను టేస్ట్ చేద్దు అని చెప్పి. అస్సలు వెళ్ళాలని లేదు కానీ ఎందుకంటే టైం ఇక్కడే అయిపోతుంది నాకు తెలుసు, బట్ పిలిచాడు కదా అని వెళ్ళాను. ఇది తీసుకోవడం ఎందుకు, నన్ను పిలవటం ఎందుకు?
చెప్పా కదా పొద్దు నుంచి క్యాలరీస్ కంట్రోల్ చేసుకుంటున్నా అని. చూసారా, అంటే మీరందరూ పొగుడుతున్నారు కదా మాధవ్ చాలా స్లిమ్ అయ్యాడు అని. సో నన్ను డ్రమ్లా చేయడానికి ట్రై చేస్తున్నాడు. ఇది పెద్ద ప్లాన్ తెలుసా. ఇదిగో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటివి తీసుకురావడం, పేస్ట్రీలు, కప్ కేక్స్ తీసుకొచ్చి తిను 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 అంటాం. చూడండి కొనుక్కొని అట్లా అలా కూర్చుంటున్నాడు అంతే.
నీతో పాటు నేను కూడా తింటున్నాను తింటున్నాను కదా.
నేనేమో ఆగలేను. ఓపెన్ it. ఎలా ఉంది? బాలే కదా? అయినో వద్దు, బాగాలేదు నాకు ఎందుకు తింటా నేను? నో,
స్వీట్ లేదు.
స్వీట్ లేకపోతే నేను అస్సలు తిన్ను కదా. మరి దారుణంగా ఉంది, ఎంత హార్డ్ ఉంది. Relax, indulge, enjoy. చాలా లాస్ట్ టైం వచ్చినప్పుడు లేదా ఇక్కడ ఉందా?
ఉంది.
మనం రాలేదా ఇక్కడ?
వచ్చాము, త- కాఫీ తాగుదాం అనుకున్నాము, మళ్ళీ వెళ్ళిపోయాము.
చాలా ప్రశాంతంగా ఉంది. మీ లెఫ్ట్లో చూసారా, ఒక అతను వాళ్ళ వైఫ్కి కొంచెం మీ టైం, పర్సనల్ టైం ఇద్దామని చెప్పి చిన్న బుడిదాన్ని తీసుకొని ఒకడే వచ్చాడు.
ఉమ్. ఓ నీకు చెప్పాడు అట్టగా? చెప్పాడా నీకు? లేకపోతే వాళ్ళ మమ్మీ నీకు తెలుసా?
ఎవ్వరా మరి ఇంకేంటి, ఏమై ఉంటుంది? వాళ్ళిద్దరే వచ్చారు కదా.
ఏదైనా అయి ఉండొచ్చు, డివోర్స్ అయి ఉండొచ్చు. అలా అయ్యేమో.
కాదు, అంత చిన్న పిల్లని పెట్టుకోనా? నో వే. అలా ఎలా నెగిటివ్ థాట్స్ వస్తాయి? చూడడానికి పాజిటివ్ పర్సన్లా ఉంటారు అందరూ, మాధవన్న పాజిటివ్ అంటారు.
నెగిటివ్ ఇక్కడ ఇక్కడ నెగిటివ్ కాదు, ఇక్కడ అయ్యే పాసిబిలిటీస్. పాజిటివ్ నెగిటివ్ అని పక్కన పెట్టేస్తే అది పెద్ద పాసిబిలిటీ అది.
పాసిబిలిటీ అస్సలు ఒప్పుకోరు, అస్సలు ఒప్పుకోరు తెలుసా.
జాబ్కి వెళ్ళి ఉండొచ్చు,
అంటే అతను జాబ్లెస్ అనా
వర్క్ ఫ్రమ్ హోమ్ అయి ఉండొచ్చు.
అలా చెప్పారనుకోండి.
ఏ ఉం?
I hate you, you know that. Donuts, brownies చాలా టెంప్టింగ్ ఉన్నాయి. ఇది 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 నేనేమో మళ్ళీ పోర్షన్ కంట్రోల్, డైట్ స్టార్ట్ చేద్దాం ఇండియా నుంచి వచ్చాక అనుకొని అస్సలు కుదరట్లేదు. మోస్ట్ షేమ్లెస్ ఎవరన్నా ఉన్నారంటే అది నేనే
తెలుసుగా నాకు అది.
తెలుసా. కాదు అనొచ్చు కదా. ఇప్పుడు నేను ఇది ఎలా తిన్ను? అంత మస్తు అన్నాక నేను తిన్ను.
ఆ, ఇది కూడా బంపర్ పనసకాయ.
బంపర్ పనసకాయ మీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంటాయి కదా, కానీ ఇది అదో కాదో తెలియదు.
ఉమ్, ఇట్లా ఉంది. ఉమ్.
మీకు ఎవరికైనా తెలుసా? పొమ్మియో పొమ్మీలోనా ఏంటో దాని పేరు. ఇక్కడికైతే ఫ్లవర్స్ కోసం వచ్చాను. ఎలాగో వచ్చాను కదా అని కొన్ని ఫ్రూట్స్ కూడా తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఆ తర్వాత వీకెండ్ టూ డేస్ ఉంటాయి కదా, ఆ వీకెండ్లోనే కొంచెం దివాళీ డెకోర్ చేసుకుందామని.
వచ్చేసాం ఇంటికి. అండ్ ఇందాక షాప్లో ఇది క్యూట్గా అనిపిస్తే ఇది తీసుకొచ్చాను. ఆమ్, మాకు సోఫా ఉంది కదా, సో దాన్ని చేంజ్ చేద్దామని వన్ ఇయర్ ముందు నుంచి అనుకుంటున్నాం. కానీ అది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మోస్ట్లీ మేము మూవీస్ ఎక్కువ చూస్తూ ఉంటాం కదా వీకెండ్స్, దాని మీద పడుకునేస్తాం కూడా, అంత కంఫర్ట్ ఉంటుంది, అంత విడ్త్ కూడా ఉంటుంది అనమాట. సో అలాంటివి బయట కొత్తవి చూస్తే చాలా కాస్ట్లీ ఉన్నాయి అండ్ ఇంత కంఫర్ట్ కూడా నాకు అనిపించలేదు. సో అందుకే ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాం, మారుద్దామా వద్దా అన్నట్టు. సో ఫైనలీ అయితే దానికి కొన్ని ప్రస్తుతానికి ఆ, మారుద్దాం అనే ఆలోచన పక్కన పెట్టేసి కొన్ని సోఫా కవర్స్ ఆర్డర్ చేశాను, వేసి చూద్దాం కదా అని. అండ్ దాంతోపాటు కుషన్స్ కూడా చేంజ్ చేద్దాం కదా, కుషన్స్ వేస్తే కొంచెం లుక్ మారుతుంది, ఇంటికి కర్టన్స్ కుషన్స్ ఇవి చేంజ్ చేస్తే కొంచెం లుక్ మారుతుంది. సో అందుకని అవి తీసుకుందాం కదా కుషన్స్ కోసం వెళ్ళాం అనమాట. కుషన్స్ అయితే కొన్ని తీసుకొచ్చేసాము. నేను ఆన్లైన్ ఆర్డర్ పెట్టాను ఈ కవర్స్, అవి ఇంకా రాలేదు సోఫా కవర్స్. హోప్ఫుల్లీ festival ముందు వస్తే కొంచెం అన్న డిఫరెంట్ లుక్ ఉంటుంది కదా అని అనిపిస్తుంది. అండ్ దివాళీ డెకోర్ అలాంటివి కూడా నేను అసలు ఏమీ కొనలేదు, కొనొద్దని అనుకున్నాను. మెయిన్ ఏం తెలుసా అసలు స్టోరేజ్. ఇండియాకి వెళ్ళినప్పుడు మంచిగా తెచ్చుకుందాం అని అనుకున్నాను. కొంచెం గణేష్ festival కి, దివాళీకి, ఇవి- ఈ రెండింటికే కదా మనం ఇంట్లో కొంచెం డెకరేట్ చేసుకుంటూ అనుకున్నాను. కానీ అస్సలు ఆమ్, ఇక్కడ స్టోరేజ్ ఎంత ప్రాబ్లం అయిపోతుందంటే అందుకే నేను అసలు ఏం తెచ్చుకోలేదు. ఉన్న వాటితో కొంచెం అలా ఒక ట్రెడిషనల్ టచ్ ఇద్దాం కదా అని అనుకున్నాను. As I always again kids కోసం. ఆ, అందులోనూ లాస్ట్ ఇయర్ ఏంటంటే వీళ్ళకి అప్పటికి అక్టోబర్ లాస్ట్లో వచ్చినట్టుంది దివాళీ. మనకి ఆ, పిల్లలకి టర్మ్ హాలిడేస్ ఉంటాయి హాలోవీన్ అప్పుడు, అది స్టార్ట్ అయిపోయింది. సో ఫెస్టివల్స్ అయినా I mean holidays అయినా బాగుంటుంది. బట్ ఈసారి స్టార్ట్ అవ్వలేదన్నమాట, వాళ్ళకి స్కూల్ కూడా ఉంది దివాళీ రోజు. సో అందుకని ఆ వీకెండ్ అయితే కొంచెం మంచిగా ఇట్లా డెకోర్ అవి చేసుకుంటూ ఆ వైబ్స్ తీసుకురావడానికి ట్రై చేశాను. అండ్ ఇక్కడైతే వెళ్ళాము క్రాకర్స్ తీసుకోవడానికి.
జెన్యున్ షాప్స్ అంతా రెయిన్బో ఫౌంటైన్ ఉంటుంది. ఇది రెయిన్బో
చిచ్చుబుడ్లు కాకరొత్తులు అలా లేదా?
చిచ్చుబుడ్లు, కాకరొత్తులు, ఆ?
ఆ?
లక్ష్మీ అవుట్లు అవన్నీ ఈడ ఉండవు.
ఆ?
అవాయి సువాయి తెలుసా నీకు? అవాయి సువాయి, అబ్బాయి సుబ్బాయి కాదు, అవాయి సువాయి అంటే పైకి వెళ్తే రాకెట్సా రాకెట్సా రాకెట్సా
అవాయి సువాయ్, అవాయి సువాయా అంటే రాకెట్. అవాయి సువాయ్ ఇదే మేము అనుంటే అసలు రాయలసీమ వాళ్ళు మీ భాష అనేవాళ్ళు కదా, దిబ్బ రొట్టె, అవాయి సువాయ్.
అవాయి సువాయి. ఆ, ఏ ఇవన్నీ పాపులర్ వర్డ్స్, ఇవన్నీ భలేదానిలా ఉన్నావు.
ఓవర్ యాక్షన్. మేము రాకెట్స్ అనే అంటాం తెలుసా, ఇంగ్లీష్ మీడియం మేం కాదు, రాయలసీమలో అందరూ అట్లనే అంటారు.
మీరు ఇంగ్లీష్ మీడియం కదా చిన్నప్పటి నుంచి. ఆ, ఆ. లా- అందరూ అందరూ ఇంగ్లీష్ మీడియమేనా కదా?
ఇదంతా just for fun. Different areas నుంచి పెళ్లి చేసుకున్నప్పుడు ఈ స్లాంగ్, ఈ లాంగ్వేజ్ ఈ ఉంటాయి కదా, ఎప్పుడు మాకు పెళ్ళైనప్పటి నుంచి ఉంటాయి. చాలా పదాలు మేము వాడేవి మాధవ్కి అర్థం కాదు, మాధవ్ వాళ్ళు ఫస్ట్లో వాడేవి నాకు అర్థమయ్యేవి కావు. సో ఇది ఎప్పుడూ ఉంటుంది అనమాట. ఇంట్లో ఇంకా ఎక్కువ ఒకరినొకరు టీజ్ చేసుకుంటూ ఉంటాం. బట్ చాలా మంది చూస్తూ ఉంటారు కదా అక్కడ నుంచి ఇక్కడ నుంచి అన్నట్టు నేను కెమెరాలో చాలా కట్ చేసేస్తాను. బట్ కొందరు ఎంజాయ్ చేస్తారు కదా ఈ టాక్ అన్నట్టు కొంచెం పెడతానమాట, లిమిటెడ్గా చూసుకొని.
జాగ్రత్తగా. So no hard feelings. And ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము. లక్కీగా నా నేను ఆర్డర్ పెట్టాను కదా, అవి కూడా వచ్చేసాయి. ఐర్లాండ్స్ అవి ఉన్నాయి కదా, అవి ఉంటే కొంచెం అలా డెకరేట్ చేసుకుంటున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అసలు దివాళీ సెలబ్రేట్ చేసుకోలేదు. టూ ఇయర్స్ అయిపోయినట్టుంది దివాళీ సెలబ్రేట్ చేసుకొని. అండ్ ఇక్కడ పెద్దగా మనము లైట్లు వెలిగించుకొని, అదే దీపాలు వెలిగించుకొని అలాంటివి ఏమి ఉండవు కాబట్టి కొంచెం పూలతో డెకరేట్ చేసుకుంటేనే ఇంట్లో వైబ్ వస్తుందని నాకు అనిపిస్తుంది. సో అందుకే వాటితో చేసుకుంటాను. బ్లూ ఎల్ ఓ నేను బ్లూ ఆర్డర్ పెట్టాను అన్న, డిఫరెంట్ కలర్ వచ్చినట్టుంది. బ్యాటరీ లేదా? ఏ బ్యాటరీస్ చూడండి.
Do you want yellow? Mommy, what do we have to do with these?
Games అది.
I know this game. Has one like this one. Thank you, Mommy. You're the best.
Welcome.
I want some battery.
Little little happiness.
Mommy, battery.
Batteries వేస్తా. ఆల్ రైట్, నా పాత సోఫాకి న్యూ లుక్ వచ్చేసింది. మీరు చెప్పండి ఎలా ఉంది, బాగానే ఉందా అని. నేను బాగా ఊపితే రిటర్న్ పెట్టేద్దాం అని అనుకున్నాను, కానీ క్వాలిటీ అయితే మెటీరియల్ చాలా చాలా బాగుంది. అండ్ నాకైతే కొంచెం లుక్ చేంజ్ అయినట్టు కూడా అనిపించింది. చాలా వరకు ఇంట్లో ఉండాలా వద్దా మారాలా చాలా ఉన్నాయి అనమాట. సో దానికోసం ఏమన్నా మార్చాలి తీసుకోవాలి అంటే కూడా అబ్బా మళ్ళీ కష్టమైపోతుంది కదా అనే ఫీలింగ్ ఉంటుంది. సో అందుకే అంటే క్విక్ డెసిషన్స్ అయితే తీసుకోలేకపోయాము. బట్ ఎనీవేస్ ఇప్పుడైతే కొంచెం లుక్ చేంజ్ అయినట్టే అనిపిస్తుంది. మీరైతే కమెంట్ చేసి చెప్పండి డెఫినెట్గా. చాలామంది అడుగుతూ ఉంటారు అసలు, అంటే నాకు వచ్చే ఎక్కువ క్వశ్చన్ ఏంటంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు కదా, ఇల్లు ఎందుకు కొనుక్కోలేదు తీసుకోలేదు అని. దాని గురించి నేను మాట్లాడాలో చెప్పండి, ఒక వీడియో అయితే చేస్తాను. ఎందుకు ఏంటి మేము అసలు ఏం ఆలోచించాము ఏంటి అనేది. అండ్ మీకేమనిపిస్తుంది, లుక్ చేంజ్ అయిందా లేదా, ప్లీజ్ కమెంట్ డౌన్ బిలో. ఎంత సీరియస్గా వీడియో గేమ్ ఆడుకుంటున్నాడు చూడండి.
అదే టెన్త్ నా స్కూల్ డేస్కి వెళ్ళిపోయినట్టుంది.
టెన్త్ స్కూల్ డేస్కి వెళ్ళిపోయారా? ఏ గేమ్ ఆడుతున్నారు?
అదే.
ఈ వీడియో గేమ్స్ గుర్తున్నాయా? గుర్తుండే ఉంటాయిలేండి. మీ పిల్లలు ఎవరన్నా ఆడతారా చెప్పండి. నేనైతే ఇవి నాకు మొన్న ఎందుకో ఏదో చూస్తూ ఉంటే నాకు ఆన్లైన్లో కనిపిస్తే ఆర్డర్ పెట్టాను పిల్లలకి. ఇక్కడ ఎవ్రీ వన్ అండ్ హాఫ్ మంత్కి టర్మ్ హాలిడేస్ ఇస్తారు, one week. And next week నుంచి వాళ్ళకి టర్మ్ హాలిడేస్ ఉంటాయి. నాకేమో వర్క్ ఉంటుంది కదా, మాధవ్ ఏమో చాలా బిజీగా ఉంటున్నాడు. సో నాకు వీళ్ళని ఎలా ఎంటర్టైన్ చేయాలో తలుచుకుంటేనే భయం వేస్తుంది తెలుసా. అండ్ నాకు నెక్స్ట్ వీక్ నుంచి వర్క్ బాగా స్టార్ట్ అయిపోతుంది. నేను ఇదివరకు వీడియోస్లో కూడా చెప్పాను కదా, కొంచెం ఇప్పటి వరకు బాగానే ఉండింది మేనేజబుల్గా. డిసెంబర్ వరకు చాలా డిఫికల్ట్గా ఉంటుంది అని చెప్పాను కదా, హెక్టిక్గా బేసిక్గా. సో అప్పుడు ఎలా మేనేజ్ చేయడం అని అనుకుంటూ ఉన్నాను. ఇవి ఆర్డర్ పెట్టాను. సో అట్లీస్ట్ కొంచెం స్క్రీన్ టైం అన్నా తగ్గుతుంది కదా అని. దీంతో చాలా గేమ్స్ ఉన్నాయి అనమాట. సో సో ఫార్ అయితే పర్లేదు, బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా వన్ వీక్ ఉంది కదా, ఆ లోపు దీనికి అలవాటు పడిపోయి బోర్ కొట్టేస్తుందేమో నాకు తెలియదు, కానీ ఇదొక ఆప్షన్ అనిపించింది. అండ్ మీరు ప్లీజ్ కమెంట్ చేయండి నాకు ఏదన్నా మంచి, అంటే నేనైతే కూర్చొని వాళ్ళతో స్పెండ్ చేయలేను, వాళ్ళిద్దరైతే కొట్టుకుంటూ ఉంటారు. సో ఎలా ఎంటర్టైన్ చేయాలి, ఏమన్నా మీ దగ్గర టిప్స్ సజెషన్స్ ఏమన్నా ఉంటే డెఫినెట్గా నాకు చాలా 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 యూజ్ అవుతాయి. ఈ లెగోస్, పజిల్స్ ఇంకా ఏదో చాలా ఉన్నాయి ఆడుకునేవైతే, బట్ అవన్నీ అన్నీ అయిపోయాయి అనమాట, అన్నీ బోర్ కొట్టేసాయి. సో ప్లీజ్ మీరైతే డెఫినెట్గా కమెంట్ చేయండి, నాకు అది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా మీరు చెప్పండి మీ పండుగ ఎలా జరుగుతుంది. ఆల్మోస్ట్ పండుగ టైంకి ఈ వ్లాగ్ పోస్ట్ చేస్తాను అనుకుంటాను.
ఏమేం పిండి వంటలు చేశారు ఏంటి కమెంట్ చేయండి, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఏంటి అని. మా వైపు అయితే ఈ పండగకి అరిసెలు చేస్తారు, మేము నిప్పట్లు అంటాం, అవి చేస్తారు. బట్ చాలా ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటారంట కదా. మాధవ్ అంటాడు అరిసెలు వచ్చి వాళ్ళు సంక్రాంతి చేసుకుంటారంట. సో మీరు ఏం చేసుకుంటారు, ఏం చేసుకున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఊరికి వెళ్ళారా ఏంటి అనేది కామెంట్ చేయండి. I would love to hear. నేనైతే మిస్ అవుతూ ఉన్నాను డెఫినెట్గా ఇండియాని, బట్ యా. మంచిగా దేవుడు మందిరం చేసుకుందామని దానికోసం తీసుకొచ్చా, కానీ అది అవ్వలేదు, ఇది అవ్వలేదు.
I really can.
అది
స్లోగా చలి స్టార్ట్ అయిపోతుంది కదా అనిపిస్తుందా?
బ్యాగ్ తీసుకోలేదా?
అసలు తెచ్చానా? ఇప్పుడైతే ఇండియన్ స్టోర్కి వచ్చాము. నేను దగ్గర దగ్గర సంవత్సరం పైన అయిపోయింది అనుకుంటాను ఇండియన్ స్టోర్కి వచ్చి, చాలా రోజుల తర్వాత వస్తున్నాను. చూసారా
ఆ?
తులసి మొక్క? ఏ ఇది చూసారా, వేప చెట్టు.
తులసి మొక్క.
ఇదిగో ఇందాక చూపించిన తులసి మొక్క.
ఆ.
ఇవి చూ ఈ దీపాలు ఉంటాయి కదా, అవి కొనుక్కుందామని వచ్చాను. ఒక జస్ట్ ఒక నాలుగు అలా తీసుకుందాము అని, ఎందుకంటే ఎలాగో నూనె పోసి వెలిగించను, జస్ట్ ఎల్ఈడి లైట్సే పెడతాం కదా, సో అంతలో మాత్రానికి ఇంకెందుకులే అని. నేను చెప్పాను కదా స్టోరేజ్ ప్రాబ్లం అని, సో నేను అస్సలు ఏం తీసుకోవాలి అని అనుకోవట్లేదు. బట్ యా ఆ ఎఫెక్ట్ కోసం కొంచెం అగైన్ festival ఫీల్ వస్తుంది కదా ఇలాంటివి పెట్టుకుంటే, అందుకని వచ్చాను. బట్ చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. యాక్చువల్లీ ఇక్కడ స్టోర్స్ లాగా పెడతారనమాట అక్కడక్కడ. ఈ మధ్య ఒక తెలిసిన అమ్మాయి అలా పెడుతుంటే అక్కడికి వెళ్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయాను. చాలా ఇలాగే మిస్ అవుతూ ఉంటాను. ఆ రోజుకి నాకు ఆ టైంకి గుర్తుండదు అనమాట, అయిపోతుంది అబ్బా మిస్ అయ్యాను అనిపిస్తుంది.
యా, ఇదిగో ఇలాంటి రెండు తీసుకున్నా.
పెద్దది లేదా?
ఆహా.
ఓకే,
బీరకాయ బాగాలేదు.
నాకు బీరకాయే కావాలి, ఒకటి కూడా బాగాలేదా? ఉసిరికాయలు ఒక్కొక్కటి.
ఆ, ఇప్పుడు వేసాడు ఇవాళ.
ఓ ఇన్ని రోజులు లేవా?
ఆ, ఆహాహా. నిన్న కూడా చూసాను నేను.
ఓకే తీసుకుందాం కొన్ని.
అన్ని మచ్చలు.
ఇప్పటికి పదిసార్లు పంపించా, ఒక్కసారి కూడా తీసుకురాలే ఉసిరికాయలు. లేవని చెప్పేశాడు ప్రతిసారి. మర్చిపోయి ఉంటాడు, మర్చిపోయి మర్చిపోయి లేవు అక్కడ ప్యాకెట్లోనే అన్ని మచ్చలు, బాగాలేదు అని చెప్పేశాడు.
ఏ లేదు లేదు లేదు, నిజమే. నువ్వు భలే, నువ్వు నాకు లేదు లేదు నిజంగా. ఇదిగో ఇంతకు ముందంతా ఆ, ఇవాళ ఫ్రెష్గా ఉంది.
ఇవాళ చూడండి ఎన్ని ఉన్నాయో. అదే ఉంటాయి, నేను వచ్చాక ఉంటాయి. ఇది చూసారా, ఇదేం వెజిటబుల్, ఎండిపోయిన వంకాయ అంట. ఏమిటో అని అడిగితే
అట్లానే ఉంటుంది. First time Indian first time Indian స్టోర్కి వస్తే అలానే అనిపించింది.
ఇది తీసుకుందాం.
ఇది తీసుకున్నా, అన్ని తీసుకున్నా, అమ్మ అమ్మ ఇది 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 ఇట్లా.
వావ్, పూతరేకులు, ఆత్రేయపురం పూతరేకులు అంట.
ఆశ్చర్యపోయాను. ఏ బాగుంటాయి.
బాగుంటాయా?
ఉమ్, ఉమ్.
షూరా?
కాకినాడ కదా, కాకినాడ కదా.
ఆత్రేయపురం అంటావు, కాకినాడ కాదు.
అదే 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 అటువైపే అనుకుంటుంది.
టేస్ట్ చేద్దామా?
ఆ, పద.
మొన్నే పూతరేకులు అన్నానా, వచ్చేసాయి.
నువ్వు మామూలు కాదు.
మామూలుగానే కదా. ఇది వద్దా అయితే?
తీసుకో కావాలంటే.
ఏంటో దీవాలి అని ఇష్టం వచ్చినట్టు స్వీట్లు కొనుక్కుంటున్నాం. చిన్న బెస్ట్ ఫ్రెండ్ మా ఆయన రెగ్యులర్ కస్టమర్ అక్కడ.
ఆ. ఇట్లా ఇటు వచ్చేసేయ్.
సో ఎవరు ఈ స్వీట్లు తీసుకొచ్చేది ఇంటికి? అది రైస్ టూ బ్యాగ్స్, అంటే కొంచెం మంచి డీల్లో వస్తే టూ బ్యాగ్స్ తీసుకున్నాం. నాలుగు రోజులు ముందే చెప్పాను పూతరేకులు దొరికితే బాగుంటుంది కదా తిందామని, దొరికిపోయాయి. అందుకే నాకు అంత ఎగ్జైట్ అయ్యాను అనమాట ఇండియన్ స్టోర్లో. ఎనీవేస్ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న డాన్స్ సెషన్. అమ్మో ఇది పెట్టానని తెలిస్తే ఇంకేం లేదు అసలు. బట్ ఇది ఫుల్ షార్ట్ లాగా తీసాను అనమాట, కావాలంటే చెప్పండి పోస్ట్ చేసేస్తాను. అండ్ ఇక్కడైతే భయపడకండి, అప్పుడప్పుడు ఇదిగో ఇలా హెయిర్ మెజర్ చేసుకోవడానికి ఎప్పుడైనా వేసుకుంటాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇన్స్టాలో అయితే భలే కామెంట్స్ కాంప్లిమెంట్స్ వచ్చి. ఇదైతే నెక్స్ట్ డే. ఆ రోజు అయితే డెకరేషన్ మొత్తం ఫినిష్ చేసేసి ఇంకా దివాళీ స్నాక్స్ కూడా చేసుకుందామని లిస్ట్లో కొన్ని ఉన్నాయి. ఎన్ని చేశాను ఏంటి అనేది మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు. దివాళీ వ్లాగ్తో పాటు పెట్టేస్తాను త్వరగా. I hope you all enjoy today's video and see all very soon.